కాశీ క్షేత్రంలో పరమశివుడు విశ్వనాథుడు అనే పేర వెలసి ఉన్నాడు. జగన్మాత అక్కడ అన్నపూర్ణాదేవిగా కొలువై విరాజిల్లుతోంది. కాశీక్షేత్ర యజమానిగా విశ్వనాథుడు, యజమానురాలిగా అన్నపూర్ణాదేవి భాసిస్తూ ఉండడం వలన అక్కడి జనులు సదా సిరి సంపదలతో తులతూగుతూ ప్రశాంతంగా జీవయాత్ర చేస్తూ ఉండేవారు. కాశీ ప్రజలు తాము సిరి సంపదలతో తులతూగుతూ ఉండడమే కాక విరివిగా దాన ధర్మాలు చేసి సంతోషించే మనస్తత్వం కలవారు కూడా. కాబట్టే కాశీ తీర్థయాత్రకు వెళ్ళేవారు కడుపారా భుజించడంతో పాటు కానుకలు పుచ్చుకుని ఆనందంతో తిరిగి రావడం ఆనవాయితీగా మారిపోయింది. దాంతో కాశీక్షేత్ర ఖ్యాతి భారతదేశం యావత్తూ వ్యాపించింది. వేదాలను నాలుగుగా వర్గీకరించి మహాభారతం, పురాణాలు రచించి మానవాళికి మహోపకారం చేసిన వ్యక్తి వ్యాస భగవానుడు. కాశీక్షేత్రంలో ఆకలితో అలమటించేవారు మచ్చుకు కూడా లేరు. సంపన్నులు అక్కడ సదా విరివిగా దానధర్మాలు చేస్తూనే ఉంటారు అంటూ జనులు కాశీక్షేత్రాన్ని గురించి గొప్పగా కీర్తిస్తూ మాట్లాడుకోవడం వ్యాస భగవాను చెవిలో కూడా పడింది. ఈ విధంగా కాశీక్షేత్ర మహత్వాన్ని గురించి అనేకులు అనేక సందర్భాలలో చెప్పుకోవడం విని వ్యాసుడు, ఏమిటి ఇంత ఘనత వహించిన ఒక చోటు ఈ లోకంలో ఉండడం సాధ్యమా? జనులు చెప్పుకుంటున్న దాంట్లో ఎంత నిజం ఉందో నేనే స్వయంగా వెళ్ళి చూడాలనుకుంటున్నాను అని నిశ్చయించుకున్నాడు వ్యాసుడు. ఒక విజ్ఞాని తాను విన్న ఫలితాంశాలను ప్రయోగశాలలో పరిశోధించిన రీతిలో వ్యాసుడు కాశీ మహత్వాన్ని స్వయంగా తానే అక్కడికి వెళ్ళి పరిశోధించాలనుకున్నాడు. వ్యాసుడు కాశీకి వెళ్ళాలనే తన నిర్ణయాన్ని శిష్యులకు తెలిపాడు. గురువుగారి నిర్ణయం వినగానే వివిధ రకాలైన రుచికరమైన ఆహార పదార్థాలు బోలెడన్ని తమకు లభిస్తాయనే భావన శిష్యుల మనస్సులలో మెదిలింది. దాంతో వారు వ్యాసుని యోచనకు ఆనందంతో తమ పరిపూర్ణ సమ్మతాన్ని తెలియచేశారు. వ్యాసునితో శిష్యులందరూ అమితమైన ఆసక్తితో కాశీకి బయలుదేరారు. కొన్ని రోజుల ప్రయాణం తర్వాత వారంతా కాశీక్షేత్రం చేరుకున్నారు. వారంతా అక్కడ ఒక ధర్మసత్రంలో బస చేశారు. తర్వాత వారు గంగలో స్నానం చేసి భిక్షకై ఊళ్ళోని పలు ప్రాంతాలకు విడివిడిగా వెళ్ళారు. నాటి సాయంత్రం వ్యాసుడితో సహా అందరూ ఆకలితో వాడిపోయిన ముఖాలతో ధర్మసత్రానికి తిరిగి వచ్చారు. తర్వాత వారు ఆ రోజు తాము భిక్షార్థం వెళ్ళిన ప్రాంతం, అక్కడ పొందిన అనుభవాలను గురించి తమలో తాము మాట్లాడుకోసాగారు.
అప్పుడు తమలో ఒక్కరికి కూడా ఒక్క కవళం ఆహారం కూడా భిక్షగా లభించలేదని వారికి అవగతమైంది. తామందరిలో ఒక్కరికి కూడా ఒక్క కవళం భిక్ష కూడా లభించకపోవడం వారిని ఆశ్చర్యచకితులను చేసింది. వాళ్ళు ఈ వాస్తవాన్ని నమ్మలేకపోయారు. ఒకవేళ ఈ రోజు గృహస్థులకు భిక్ష వేయరాదనే ఏదైనా శాస్త్ర నియమం ఉందేమో, అందుకే ఈరోజు ఏ ఒక్కరూ భిక్ష వేయలేదు అని ఒక శిష్యుడు వ్యాఖ్యానించాడు. ఆ మాటను ఖండిస్తూ మరో శిష్యుడు, భిక్ష వెయ్యకూడని రోజంటూ శాస్త్రాలు ఏ ఫలానా రోజును పేర్కొన్నది లేదు అన్నాడు. ఇదంతా విన్న వ్యాసుడు, ఇవాళ జరిగిందేదో జరిగిపోయింది, రేపు ఏం జరుగుతుందో ఓపిక పట్టి చూద్దాం అని చెప్పాడు. ఆ విధంగా ఆ రోజు అందరూ పస్తు ఉండిపోవాల్సి వచ్చింది. మర్నాడు వ్యాసుడితో సహా అందరూ భిక్షార్థం ప్రతి వీధిలోనూ తిరుగాడారు. కొన్ని ఇళ్లల్లో భిక్ష ఇవ్వడానికి మా వద్ద ఏదీ లేదు అని నిష్కర్షగా చెప్పేశారు. మరికొన్ని ఇళ్ల యజమానులు వ్యాసుని శిష్యులు ఎవరైనా తమ ఇంటి ముందు భిక్షకై వచ్చి నిలబడగానే ముఖం మీద కొట్టినట్లుగా తలుపులను విసురుగా లాగి చప్పుడు చేస్తూ మరీ మూసుకున్నారు. వ్యాసునితో సహా ఆయన శిష్యులందరికీ కూడా దాదాపు ఇలాంటి అనుభవాలే నాడు ఎదురయ్యాయి. ఈ అనుభవాలు వారిని విచారానికి, అవమానానికి, అనుకోని నిరాశకు లోను చేశాయి. ఆ స్థితిలో రెండవ రోజు కూడా వారు పస్తుతోనే గడిపారు. మూడవ రోజు వచ్చింది. ఆ రోజు మొదటి రెండు రోజులు ఎదురైన అదే రకమైన అనుభవాలే అందరూ చవిచూశారు. ఈ రకంగానే ఏడు రోజులు గడిచాయి. ఎనిమిదవ రోజు వ్యాసుడు ఒక ఇంటి ముందు భిక్ష అడుగుతూ నిలబడ్డాడు. కానీ ఆ ఇంట్లోని వారు వ్యాసుని కంఠధ్వనిని పట్టించుకున్నట్లే లేదు. ఇంట్లో నుండి ఒక్కరు కూడా బయటికి రాలేదు. ఇదంతా చూసి ఏడు రోజులుగా సహనంతో ఉన్న వ్యాసుని కోపం తారస్థాయికి చేరింది. కాశీలో నివసిస్తున్న జనులందరికీ ఒక పెద్ద శాపం ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన తన కుడి చేతిని పైకెత్తాడు. అదే సమయంలో ఎదురుగా ఉన్న ఒక భవంతి తలుపులు తెరుచుకున్నాయి. తలుపులు తెరిచిన ఆ ఇంటి గృహిణి వ్యాసుని చూసి ఆగండి అంది. ఏం ఆశ్చర్యం! పైకెత్తిన కుడి చేతిని వ్యాసుడు కిందికి దింపలేకపోయాడు. కొన్ని క్షణాలు ఇద్దరూ ఒకరినొకరు చూస్తూ మౌనంగా ఉండిపోయారు. తర్వాత గృహిణి వ్యాసుని చూస్తూ దరహాసం చేసింది. వెంటనే వ్యాసుడు తన చేతిని కదల్చగలిగాడు. అప్పుడు ఆ గృహిణి ఆయనతో, మీరు ఇలా ఈ క్షేత్రం మీద కారణరహితంగా కోపగించుకోవడంలో అర్థమే లేదు అంది. అందుకు వ్యాసుడు, ఏమిటి, నేను కోపగించుకోవడంలో అర్థం లేదా? మేము ఈ ఏడు రోజులుగా ఇక్కడ భిక్ష లభించక పస్తులున్నాం.
ఈ ఊళ్ళో ఉన్న ఇంతమందిలో ఒక్కరు కూడా మాలో ఏ ఒక్కరికి భిక్ష ఇవ్వడానికి ముందుకు రాలేదు. పరిస్థితి అలా ఉన్నప్పుడు నేనెందుకు కోపగించుకోకూడదు, ఎందుకు శాపం ఇవ్వకూడదు అని కాస్త చిరాకు ధోరణితో అడిగాడు. వెంటనే ఆ గృహిణి ప్రసన్నంగా నవ్వుతూ, మీ శిష్యులందరినీ ఇక్కడ నా ఇంటికి తోడ్కొని రండి. మీ అందరికీ విందు ఇవ్వగల భాగ్యం నాకు దక్కితే నేనెంతో ఆనందిస్తాను అని విన్నప ధోరణిలో చెప్పింది. ఆ గృహిణితో వ్యర్థంగా వివాదిస్తూ ఉండడం కన్నా ఆమె విన్నపాన్ని మన్నించడమే యుక్తమని వ్యాసుడు నిర్ణయించుకున్నాడు. తన నిర్ణయం మేరకు ఆమె ఆహ్వానానికి సమ్మతం తెలిపి తన శిష్యులతో బస చేసిన సత్రానికి వడివడిగా వెళ్ళాడు. ఇక్కడ సత్రంలో గత ఏడు రోజులుగా తిండి తిప్పలు లేని శిష్యులు భిక్షార్థం నడిచి వెళ్ళడానికి కూడా శక్తి లేక ముడుచుకుని పడుకుని ఉన్నారు. వారితో వ్యాసుడు భోజనం చేయడానికి తనతో బయలుదేరమని చెప్పి లేపాడు. ఉత్సాహంతో అందరూ చప్పున ఆ గృహిణి ఇంటికి వెళ్ళారు. ఆమె ప్రేమాభిమానాలతో వారందరినీ సాదరంగా ఆహ్వానించింది. ఆ ఇంట్లో ఉన్న పెద్ద చావిడిలో వ్యాసుని ఆయన శిష్యులను భోజనం చేయడానికి ఆసీనులవమని చెప్పింది. వ్యాసుడు ఆయన శిష్యులు అక్కడ వరుస క్రమంలో అమర్చి ఉన్న ఆసనాలలో కూర్చున్నారు. వారి ముందు ఆ గృహిణి ఆదేశం మేరకు పనివాళ్లు అరటి ఆకులు తెచ్చి పరిచారు. తాగడానికి చెంబులలో నీళ్లను ఆకుల పక్కన ఉంచారు. కానీ భోజనం వడ్డించడం మాత్రం జరగలేదు. అందుకు కారణం ఏమిటో అర్థం కాక అతిథులందరూ ఆ గృహిణి వైపు చూశారు. అప్పుడు ఆ గృహిణి వారందరినీ ఆశ్చర్యపోతున్నట్లు చూస్తూ, ఏం తినకుండా ఊరికే కూర్చుని ఉన్నారు, తినడం ప్రారంభించవచ్చు కదా అంది. ఆమె అలా అనడం వినగానే వ్యాసునికి కోపం ముంచుకొచ్చింది. ఆగ్రహంతో ఆయన ఆమె వైపు తిరిగి ఏదో చెప్పడానికి నోరు తెరిచాడు. అదే సమయంలో ఆయన దృష్టి తన ముందు పరిచి ఉన్న అరిటాకు మీద పడింది. ఆ క్షణంలోనే అందరి అరిటాకుల్లోనూ వివిధ రకాలైన వంటకాలు వడ్డింపబడి ఉండడం ఆయన చూశాడు. అందరూ మహదానంద భరితులై తినడం ప్రారంభించారు. తృప్తిగా భుజించిన తర్వాత తమకు అంత గొప్ప విందు ఇచ్చిన ఆ గృహిణికి తమ కృతజ్ఞత తెలుపడానికి అందరూ ఆమెను సమీపించారు. ఆ ఇంటి యజమానురాలైన ఆ గృహిణి నిలబడ్డ చోట జగన్మాత అయిన సాక్షాత్తు అన్నపూర్ణాదేవి కరుణార్ద్ర దృక్కులు ప్రసరిస్తూ ప్రత్యక్షమై ఉంది. ఆమెతో పాటు జగత్పిత అయిన కాశీ విశ్వనాథుడు కూడా దర్శనం ఇచ్చాడు. అప్పుడు మహాశివుడు వ్యాసునితో, మీరు మీ శిష్యులు ఇంతటి యాతనకు ఎందుకు గురయ్యారో తెలుసుకున్నారా? మీలో ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో ఈ క్షేత్ర తీర్థయాత్రను తలపెట్టలేదు. వ్యాసుడైన మీరు ఏదో అద్భుతం చూడాలి, కాశీక్షేత్ర మహత్వాన్ని పరిశోధించి చూడాలి అనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చారు. ఇంక మీ శిష్యులు మీరు చెప్పిన దాన్ని బాహ్యంగా ఒక కారణంగా ఎంచి అంతరంగంలో పేరాశతో ఇక్కడికి వచ్చారు. ఇంతటి దురుద్దేశాలతో కాశీయాత్రను తలపెట్టడం సబబా? భక్తి ప్రపత్తులతో వచ్చి ఉంటే మీ అందరికీ ఆధ్యాత్మికపరమైన మరో విధమైన అనుభవాలు కలిగి ఉండేవి అని వివరంగా చెప్పాడు. వ్యాసుడు తన దోషాన్ని గ్రహించాడు. ఆయన, ఆయన శిష్యులు తమ ముందు ప్రత్యక్షమై ఉన్న కాశీ విశ్వనాథునికి, అన్నపూర్ణాదేవికి సాష్టాంగ నమస్కారాలు ఆచరించి తమ ఊరికి బయలుదేరారు. Thank you for watching.